దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించిన దేవాలయాలు సుమారు ఇరవై ఏడు వేల పైచులకు దేవాలయాలు మన రాష్ట్రంలో ఉండటం జరిగింది అయితే వీటిలో దాదాపు ధూప దీప నైవేద్యాలు కూడా నోచుకొని దేవాలయాలు సుమారు ఒక ఆరు వేల రూపాయలు ఆరు వేలు దేవాలయాలు ఉన్నాయి వాటికి సంబంధించి నిన్న రాష్ట్ర దేవాదాయ శాఖ మర్చులు చంద్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారి సూచనల మేరకు దూప దీప నైవేద్యాల స్కీమ్ని ఐదు వేల రూపాయల నుంచి పదివేల రూపాయలకి పెంచటం అర్చక సంఘాలు అర్చకులు రేషన్ రాష్ట్రంలో ఉన్న అర్చకులందరూ హర్షాతి వే రకం విస్తరణ జరుగుతుంది దానిలో భాగంగా ఈ రోజున వారికి కనీసం గత ప్రభుత్వంలో ఐదు వేలు నుంచి పదివేలు చేయమని అర్చకులు వేడుకున్నా కానీ చేయలేని పరిస్థితిలో మరి గతం జగన్ ప్రభుత్వం ఉంది మరి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అయ్యి యాభై రోజులకే మరి దూపదీప నైవేద్యాల స్కీమ్ని ఐదు వేల నుంచి పదివేల రూపాయలు చేయటం టీడిఎన్ఎస్ స్కీమ్ని చేయటం మరి బ్రాహ్మణ చైతన్య వేదిక హర్షం వ్యక్తం చేస్తుంది దీని సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అట్లనే దేవాదాయ శాఖ మచులకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం అలానే ఎక్కడైతే ప్రైవేట్ టెంపుల్స్ ఉన్నాయో సుమారు ఈ రాష్ట్రంలో మూడు నుంచి ఐదు వేలు ప్రైవేటు దేవాలయాలు ఉండటం జరిగింది వాటిలో తూప దీప నైవేద్యాలు కమిటీలు పట్టించుకోకుండా ఉన్న దేవాలయాలు కనీసం మరి ఒక మూడు వేల దేవాలయాలు అయినా ఉంటాయి వాటికి కూడా అర్చకులు సౌలభ్యం కోసం అర్చకులకి మరి వాళ్ళ మనుగడికి కాపాడటం కోసం ప్రభుత్వం మరి దేవాలయాల్ని గజిట్ చేసుకోమని చెప్పి మరి నోటిఫికేషన్ ఇవ్వటం మరి మెమో దారీ చేయటం ప్రభుత్వం ఉంది అందువల్ల ఎవరైతే కమిటీలు ఇబ్బందిగా దేవాలయాలు నడపడానికి ఇబ్బందిగా ఉన్నాయో ఆ దేవాలయాలందరూ మరి ప్రభుత్వానికి సంబంధించి మరి దాంట్లో వెబ్సైట్లోకి వెళ్ళి మీ దేవాలయం పేరు ఊరు అర్చకుని పేరు నమోదు చేసుకోవాల్సిందిగా బ్రాహ్మణ చైతన్య వేదిక మరి తెలియజేస్తుంది మరి మేనిఫెస్టోలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పెట్టారో అర్చకుల గురించి దేవాలయాల గురించి దానికి సంబంధించి తూచా తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు పాటిస్తున్నారు దీనికి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం బ్రాహ్మణ చైతన్య వేదిక ద్వారా